బాగీ గదిలో నిద్రపోతూ ఉంటుంది. ఇక అప్పుడే బాగీ కోసం అని చెప్పి అంజు టెడ్డీ బేర్ని తీసుకొని వస్తుంది. అయ్యో మిస్సమ్మ నిద్రపోతుంది కదా అని చెప్పి అంజు, అయినా చెల్లి కోసమే కదా ఈ టెడ్డీ తెచ్చింది, చెల్లికి ఇచ్చేసి వెళ్తాను, చెల్లి ఆడుకుంటుంది అని చెప్పి అంజు బాగి పొట్ట మీద ముద్దు పెడుతూ, నా చిట్టి చెల్లి, నా బంగారు చెల్లి, అమ్మ కుట్టి, ఏం చేస్తున్నావు? నీకోసం ఏం తెచ్చానో చూడు, నువ్వు ఈ టెడ్డీతోనే ఆడుకోవాలి. నువ్వు బయటకు వచ్చిన తర్వాత నీకు బోలెడన్ని బొమ్మలు కొనిస్తాను, సరేనా అంటూ అంజు అలా టెడ్డీని బాగి పొట్ట మీద పెట్టి ముద్దు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా బాగి పొట్టలో ఉన్న పాప అక్క అని చెప్పి అంజుని పిలవడంతో ఆ పిలుపు వినగానే అంజు చెల్లి అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. మొత్తానికి బాగి కడుపులో ఉన్న పాప అంజుతో మాట్లాడడం అయితే మొదలు పెడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.